హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడైతే మన బండి మందు బస్తాలు లోడింగ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇట్లా కనబడుతున్నది అదే మన గ్రోమర్కి, వైజాగ్లో ఉంటుంది గ్రోమోరు. మొత్తం మందులకు సంబంధించింది మొత్తం తయారవుతాయి ఆడ. మందు బస్తాలు ఎన్ని మందు రకాలు ఉన్నాయో అన్ని మందు బస్తాల రకాలు తయారవుతాయి అందులో. మీకైతే దగ్గర పోయినాక చూపిస్తా. మనం అయితే ఇప్పుడు అట్లా గుట్ట కనబడుతుందా, ఆ గుట్ట పక్క నుంచే పోవాలా. టిప్పర్ వస్తుంది అక్కడ కనబడుతుంది. చెప్పాను కానీ అన్నది ఇప్పుడే మన గోడానికి వచ్చినాం, మందు గోడాలకి. ఇట్లా కనిపిస్తుంది మొత్తం ఏమంటుంది అది 20 20 20 20 20 20 మందు బస్తాలు గ్రోమోరు మొత్తం ఎట్లా పోసిరు చూడు కింద గోడాలకి. మొత్తం పరిశాన్ అవుతారు చూస్తే. అదంతా కింద మొత్తం మట్టి మట్టి టైపు పోసి అది లోడర్తోనైతే తీసుకుపోతారు దాన్ని. ఆ గోడలకి వెళ్ళైతే ఆ గోడలకి వెళ్ళి తీసుకుపోయి పక్కనే ఉంటుంది మిషన్ తయారయ్యేది, దాంట్లోకి వెళ్ళి అయితే తీసుకుపోయి అయితే చేస్తారు. ఇప్పుడైతే మన బండి అయితే మందు బస్తాలు లోడింగ్ పెట్టినాం. లోడింగ్ వచ్చేసి నేడింజర్లకి 20-20 బస్తాలు 20-20. పక్కనే బండ్లు అవుతున్నాయి చూడండి. ఈ పట్ట ఎందుకు వేసిందంటే కింద సేఫ్టీ కొరకు వాళ్ళు అన్లోడ్ చేసేటప్పుడు ఇట్లా గుంజుతారు కాబట్టి పట్ట మొత్తం చిన్నుతాయి అన్నమాట బస్తాలు. అందుకని చెప్పేసి పట్ట వేపియమన్నారు, అందుకని పట్ట అయితే వేయించిన. లోడింగ్కి వెళ్ళైతే మనం అయితే ఇంతకుముందుకు ఒకసారి వచ్చినాం, ఇది రెండోసారి మూడోసారి అయితే వచ్చినాం. కానీ లోడింగ్ పాయింట్ కాడ అయితే ఉండలేము, ఎందుకంటే మొత్తం మందు స్మెల్ వస్తుంది, డస్ట్ మామూలు ఘోరంగా అయితే రాదు. ఎందుకంటే పవర్ ఉంటుంది కాబట్టి ఆ స్మెల్ అనేది వస్తుంది. ఎందుకంటే అప్పుడే తయారవుతుంది కాబట్టి స్మెల్ అనేది మా ఘాటు ఘోరంగా వస్తుంది, కండ్లకి నీళ్ళు వస్తాయి ఆ వాసన పీలిస్తే. ఎందుకని చెప్పేసి డోర్లు వేసుకుని అయితే నేను క్యాబిన్లో కూర్చున్నా. మనకి ఇట్లా కనిపిస్తున్నది అయితే మొత్తం కుప్పే. 10 బస్తాలు ఇస్తే బాగుంటారు నాయన అనిపించింది. అవి ఇట్లా కనిపిస్తుంది చూసిరా లోడర్ బండి, అదైతే ఆ బకెట్తో తీసుకుపోయి అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ కాడ పోతుంది. ఆ మిషన్లో పోస్తే అది ఏమైందంటే వాళ్ళు బత్తాలు బ్యాగులు పడతారు, 50 కిలోల టిక్కీలు బత్తాలు పడతారు. ఆ బత్తాలు బరాబర్ కాటా ఉంటుంది, అన్నీ ఉంటాయి ఆడ. కాటా మీద పెట్టి పడతారు బత్తా, ఆటోమేటిక్గా అది నింపేసుకొని కుట్టు పెడుతుంది, కుట్టేసుకుంటుంది. ఆ మిషన్ చూపిద్దామంటే వాళ్ళు అక్కడ తీయొద్దన్నా, తీపినీకి రాదు తీయొద్దని అన్నారు. అందుకని చెప్పేసి తీయలేదు. దిగినా తీద్దానికి వీలు వల్లే బండిలోండి చిన్నగా ఎట్నో ఒకటి తీసిన, ఎందుకంటే మీకు చూపిద్దామని. ఆ లోడర్తోనైతే మొత్తం తీసుకుపోయి అట్లా పోస్తారు. కుప్పలు కుప్పలకు ఉంటాయి. ఇంకా ఇది ఒక్కటే ఉంది, ఇంకా బయటికి పోతే వేరే ఉంటుంది చూపిస్తా కానీ మీకు బయటికి ఇంకా పోలేదు, ఇక బయటికి పోనీకి రాలేదని చెప్పేసి ఉన్నా.
ఇప్పుడైతే మన బండికి అయితే వేస్తారు లోడు మందు బస్తాలు అయితే. ప్రజెంట్లు అయితే అవతల బండికి అయిపోయింది, మన బండికి అయితే ఎక్కేసారు. ఒక్కో బస్తా 50 కిలోలు ఉంటుంది. కరెక్ట్గా మనకు 35, 35.5 కానీ 35 వచ్చింది పాసింగ్. 35 అంటే 700 బస్తాలు వస్తాయి. 35.5 అయితే 710 బస్తాలు వస్తాయి. మనకి వేసింది పాస్, మనకు పర్మిషన్ అయితే 35 టన్నులే కాబట్టి 700 బస్తాలు వస్తాయి. బయట అయితే ఎండ దంచి కొడుతుంది, మామూలు కొడతలే. చూడండి నా వెనకాల సన్లైట్ పడుతుంది. మన బండి అయితే డోర్లు మొత్తం ఎత్తేసి ఇప్పుడే బయటికి దిగిన వాళ్ళు లోడింగ్ ఆపిరని చెప్పేసి. ఘాట్ అయితే మామూలుగా రావట్లేదు, స్మెల్ ముక్కులోకి అయితే మామూలుగా రావట్లేదు. ఎందుకంటే ఆ స్మెల్ పీల్చినాం అనుకో ఏమో తలకాయ వస్తుంది, మస్తు ఘాటు వస్తుంది. అందుకని చెప్పేసి చాలా మంది అయితే బయట తిరగరు. ఇప్పుడైతే మన లోడింగ్ అయితే అయిపోయింది. ప్రజెంట్లు అయితే కాటా కాడికి అయితే వచ్చేసినాం. కాటా వాళ్ళు అయితే వాళ్ళు లంచ్కి వెళ్ళారు. కాటా రాగానే అయిపోతే అయిపోద్ది. కాటా పెట్టేసుకొని మనం అయితే ఫైనల్గా అయితే పట్టా కాడికి వచ్చేసినాం. వాళ్ళు పట్టా మనం కట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళే కడతారు పట్టా. వాళ్ళు 420 రూపాయలు ఇస్తే వాళ్ళే తీసుకొని కట్టుకుంటారు పట్టా. కట్ట అయితే నెంబర్ 1 కట్టిర్రు. ఇప్పుడైతే మనం మీకు పోయి వచ్చేటప్పుడు చూపించినాగా ఇదే పవర్ ప్లాంట్. దీంతో కరెంట్ తయారవుతుంది. మొత్తం వాటర్తోనే ఉంటుంది అది. సముద్రాలకి వెళ్ళి వాటర్ తీసుకొని కలెక్షన్ పెట్టి ఇటు మొత్తం కరెంట్ సప్లై చేస్తారు వాళ్ళు. ఇదంతా ఇవన్నీ పైపులు కనిపిస్తున్నాయి అంతా మీకు గ్యాస్ పైపులు, అవి మందు గ్యాస్ పైపులు అన్నమాట. ఓ దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్ చిల్లర ఉంటుంది ఆ పైపు లైన్. ఆల్మోస్ట్ అయితే మనం తెల్లారిపాటికల్లా అయితే అన్లోడింగ్కి వచ్చేసినాం ఫైనల్గా. ఇప్పుడైతే టైం అయితే ఎగ్జాక్ట్గా వచ్చేసి 10:30 అవుతుంది. ముఠా వాళ్ళకి చాలా మంది ఉన్నారు, కాకపోతే నెగ్లెక్ట్గా అన్లోడ్ చేస్తున్నారు. మొత్తానికైతే మన బండి సగం అయితే అయిపోయింది. ఇంతటితోని బాయ్ ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మరిన్ని వీడియోస్ కోసం. వీడియోస్ ఎందుకు లేట్ అయిందంటే అన్లోడింగ్ లోడింగ్ కూడా లేట్ అయింది కాబట్టి వీడియో పెట్టలేదు, నెట్ సరిగ్గా లేక. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే.